రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, ప్రకాశం జిల్లా ప్రముఖ పారిశ్రామికవేత్త, మా పెద్ద ఆయన గౌరవనీయులు శ్రీ సిద్ధా రాఘవరావు గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మండాది సుబ్బారావు, సిద్ధా ప్రతినిధి, కాటిపల్లి వీరా యాదవ్, పోతిరెడ్డి అజయ్, మండాది లోకేష్, సిద్ధా యూత్, Darsi నియోజకవర్గం. రాష్ట్ర మాజీ మంత్రివర్యులు సిద్ధా రాఘవరావు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు దర్శిపట్నంలో ఆయన అభిమానులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. సిద్ధా ప్రతినిధి మండాది సుబ్బారావు ఆధ్వర్యంలో బర్త్డే కేక్ కట్ చేసి అభిమానులకు పంచారు. అనంతరం స్థానిక వృద్ధాశ్రమంలో అన్నదానం చేశారు. సిద్ధా అభిమానులు బొగ్గరపు సుబ్బారావు, అచ్యుత ప్రకాష్, కోటేశ్వరరావు, సీను, వీర, లోకేష్, కొండ, చిరంజీవి, అజయ్ తదితరులు పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.